యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కీర్తనలు గ్రంథము పదిహేడు అధ్యాయం మొదటి వచనము,
న్యాయమును
యెహోవా న్యాయమును ఆలకించుము,
నా మొర్ర
నా మొర
నా మొర అంగీకరించుము.
నా ప్రార్థనకు చెవియొగ్గుము.
యెహోవా నా ప్రార్థనకు చెవియొగ్గుము,
అది
అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. ప్రార్థన దావీదు గారు చేస్తున్నారు. ఆయన ప్రార్థన గురించి దేవుడికి ఏమని చెప్పుకుంటున్నారంటే, నా ప్రార్థనకు చెవియొగ్గు దేవుడా. ఎందుకు నా ప్రార్థన విను అంటున్నానంటే, నీ చెవిని నా ప్రార్థన వైపు ఉంచు. కొంతమందితో మనం మాట్లాడుతుంటే మన మాటలు వినరు వాళ్ళు. కొంతమంది మనం మాట్లాడేటప్పుడు మన మాటలు వినరు, మన మాటలను పెడచెవిన పెడుతుంటారు. నీతోనే మాట్లాడుతున్నాను, జాగ్రత్తగా విను అని మనం చెప్తూ ఉంటాం కదా. అంటే పట్టించుకోలేని వారితో మనం ఎలాగైతే చెప్తామో, నా ప్రార్థనకు చెవియొగ్గు అని దావీదు గారు తన ప్రార్థనకి, నేను ప్రార్థన చేస్తున్నాను దేవుడా, నా ప్రార్థన విను, నా ప్రార్థన నేను చేసేటప్పుడు నీ చెవియొగ్గు అని దేవుడికి చెప్తూ ఉన్నాడు. చెబుతూ ఆయన ఎందుకు ఈ మాట అంటున్నాడంటే, నా ప్రార్థన ఉంది, నా ప్రార్థనలో కపటము లేని ప్రార్థన నాది. ప్రార్థన చెయ్యండి, కపటము లేని ప్రార్థన చెయ్యండి. కొంతమంది ప్రార్థన చేస్తారు, కపట ప్రార్థనలు చేస్తారు. దావీదు ప్రార్థనలో అది లేదని దేవుడికి చెబుతూ ఉన్నాడు. యెహోవా న్యాయమునే ఆలకించు, అన్యాయాన్ని ఆలకించకు. నా మొర అంగీకరించు, నా ప్రార్థనకు చెవియొగ్గు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, అది కపటమైన పెదవుల నుండి వచ్చింది కాదు. కపట ప్రార్థన అనుకో, కపటమైన పెదాలు కలిగిన వాళ్ళు చేసే ప్రార్థన అనుకో, నువ్వు వినకపోయినా పర్వాలేదు. చూసారా, దావీదు ప్రార్థనలో ఒక ప్రత్యేకత ఉంది. దావీదు ప్రార్థన చేస్తున్నాడు, తన ప్రార్థనలో కపటము లేదు. కీర్తనలు ముప్పై రెండు అధ్యాయము రెండో వచనం,
యెహోవా చేత
యెహోవా చేత
నిర్దోషి అని
వాడు
దేవుని చేత ఏ మనిషి అయితే నిర్దోషని ఎంచబడతాడో ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు.
ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు.
ప్రార్థనలో కపటం ఉండకూడదు, ఆత్మలో కపటం ఉండకూడదు. పౌలు గారు పత్రిక రాస్తూ అంటారు, కపటి సహోదరుల వలన అంటాడు. అంటే క్రైస్తవులలోని దేవుణ్ణి నమ్ముకున్న వారిలో కపటముతో నిండిన వారు ఉన్నారు. ఆత్మలో కపటము, పెదాలలో కపటము, ఇలాంటి కపటమైన జీవితాన్ని విడిచి ప్రార్థించండి. దావీదు ప్రార్థన చాలా శక్తివంతమైనది, గొప్పది. దేవుడా అన్యాయాన్ని ఆలకించక, దేవుడేమైనా అన్యాయాన్ని ఆలకిస్తాడా? ఆలకించడు. కానీ ఈయన చెబుతూ ఉన్నాడు, యెహోవా న్యాయమునే ఆలకించు, నా మొరను అంగీకరించు, నా ప్రార్థనకు చెవియొగ్గు. ఎందుకు నా ప్రార్థన విను అని అంటున్నానంటే, నా ప్రార్థనకి నీ చెవి యొగ్గు అని ఎందుకు అంటున్నానంటే, నా ప్రార్థనలో కపటము లేదు, కపట ప్రార్థన చేయట్లేదు.
అది కపటమైన పెదవుల
అది కపటమైన పెదాల నుండి వచ్చిన ప్రార్థన కాదు. ఆత్మలో కపటం ఉంచుకొని, బ్రతుకులోని కపటం ఉంచుకొని, ఏంటి ప్రార్థన చేసినప్పుడైనా కపట జీవితాన్ని విడిచి ప్రార్థించాలని ఆలోచించకన్నా బ్రతుకుతున్న వారందరికీ దావీదు ప్రార్థన చాలా విషయాలను నేర్పుతూ ఉంది. మూడో వచనము, రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు.
వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి. నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. నోటి మాట చేత నేను అతిక్రమింపను.
నోటి మాట చేత నేను అతిక్రమింపను. అమ్మ బాగా వినాలి. దేవుడట మనం పడుకుండిపోతామా రాత్రి అయితే చక్కగా తానం చేసేసి భోంచేసి ప్రార్థన చేసుకొని నిద్రపోతామా? అలా రాత్రట నువ్వు పడుకుండిపోయిన తప్పుడు పడుకుండిపోయి మార్నింగ్ లేస్తావు కదా, ఆ టైములోనట రాత్రి వేళ ఏం చేస్తాడట దేవుడు? ఇగో పడుకున్న వీళ్ళు హృదయాలు ఎలాగున్నాయి, వీళ్ళు హృదయాలలో హృదయాలలో ఏ దురాలోచన ఉంది అని రాత్రప్పుడట మనం పడుకుండిపోయిన సమయంలోని దేవుడు మనలను దర్శిస్తాడట.
ఎంత మంచి మాటలు దేవుడి గురించి తెలుసుకున్నాడు, తెలియజేస్తున్నాడు. ప్రార్థన చెయ్యండి, ఏ ఉపవాస ప్రార్థన చెయ్యండి, ప్రార్థన చెయ్యండి, కన్నీటి ప్రార్థన చెయ్యండి, ప్రార్థన చేయండి. ఆత్మలో కపటము లేని ప్రార్థన, బ్రతుకులోని కపటాన్ని తీసుకునే ప్రార్థన, పెదాల్లో కపటము లేని ప్రార్థన చెయ్యండి అని నేర్పుతూ ఉన్నాడు దావీదు. ఏ దేవుడట, అమ్మ వినాలి, దేవుడట రాత్రి వేళ నువ్వు నన్ను దర్శిస్తున్నావు అంటున్నాడు. అంటే దేవుడు ఎప్పుడు మనుషులను దర్శిస్తాడట? మనుషులు అవివేకులుగా మారిపోతున్నారట. వివేకము కలిగి దేవుణ్ణి వెదికేవారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలిస్తున్నాడు. నన్ను వెదికేవారు ఉన్నారా? మనుషుల్లో ఎవరికైనా వివేకం ఉందా అని దేవుడట ఆకాశములో నుండి చూసి మనుషులను పరిశీలిస్తున్నాడట. అక్కడ తాకన్నా రాత్రి వేళ నువ్వు నన్ను దర్శించి. దేవుడు ఎందుకు రాత్రిపూట మన దగ్గరికి వస్తాడు? రాత్రప్పుడు దేవుడు మనిషిని ఎందుకు దర్శిస్తున్నాడు అని అంటే, ఇదిగో రాత్రిప్పుడు పడుకున్నాడు కదా, ఏ ఆ వాడి హృదయము, ఆ రాత్రప్పుడు పడుకున్న ఈ స్త్రీ హృదయం, ఈ పురుషుని హృదయము, ఏ దురాలోచనలైనా వీళ్ళు హృదయాలలో ఉన్నాయా? దురాలోచనలు పెట్టుకొని వీళ్ళు రాత్రి ఉన్నారా? రాత్రి నిద్రపోతున్నారా? రాత్రి వేళ దేవుడు దర్శిస్తాడు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. పగల దేవుడు మనలను పరిశీలిస్తూ ఉన్నాడు, రాత్రి కూడా దేవుడు మనలను పరిశీలిస్తూ ఉన్నాడు అనమాట. రాత్రి వేళ నువ్వు నన్ను దర్శించి, ఎందుకు రాత్రిపూట దేవుడు దావీదును దర్శించాడు? నా హృదయమును పరిశీలిస్తున్నాడు. అంటే దావీదు మనకేమి నేర్పుతున్నాడంటే, రాత్రిపూట దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడు, మీ హృదయాలను బాగా ఉంచుకోండి, హృదయాన్ని శుద్ధిగా ఉంచుకోండి, హృదయాలలోని పాపాలను కానీ చెడులను కానీ పెట్టుకోకండి, హృదయాన్ని శుద్ధిగా ఉంచుకోండి. ఏ దురాలోచన నీలోని దేవుడికి కనబడకూడదు. రాత్రి అప్పుడు దేవుడు నిన్ను దర్శించినప్పుడు అంత చక్కగా రాత్రిపూట నీ హృదయం ఉంచుకోవాలి. Please subscribe my YouTube channel. అందరికీ వందనాలు.